ఇది పోతేనైతే ఇక ఓ ఊరకాల ఇప్పటికంటే పైపులు వేసుకుంటా. ఇది ఉంటేనే జర మా బతుకులు ఉన్నాయి, ట్యాంక్ ఉంటేనే.
అవుతుంది గ్రామ పంచాయతీ నల్లత్తలేదు సారు. ఇక ఈ కేసీఆర్ నల్లని పెట్టిర్రు, అవి అందరు పొక్కలు కొట్టిన వాళ్ళకి పోతున్నాయి, చిన్నగా పొక్కలు ఉన్న వాళ్ళకి అత్తలేవు, ఒక్క దార సుత అత్తలేదు. మూడు నాలుగు నెలల సంది మోసుకుంటున్నాం సారు. ఒక్కొక్క బాకెట్ తెచ్చుకొని ఎలా తీసుకుంటున్నాం. బాకెట్ తోటే బట్టలు పిండుకున్నాడు అన్నీ అయితే మొయ్య సుత శాతం అవుతలేదు సారు. నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోమంటారు, ఎటు పోమంటారు? చెర్లల్లా చెరువు నిండా నీళ్ళు ఉండే మాకు ఇంట్లో నీళ్ళు లేవా? మాట్లాడావా? సంవత్సరం ఆయా నల్ల పెద్ద గ్రామ పంచాయతీ నల్ల రానే లేదు ఇంతవరకు. సంవత్సరం ఆయే రాలే సారు.
సంవత్సరం ఐదు సంవత్సరాలు అయితే
కార్యదర్శిని అడిగినా, బిల్లు కట్టే ఇంటికి వచ్చే సార్లను అడిగినా, అందరిని అడుగుతాను సారు. ఏడాది సంవత్సరం అవుతుంది ఎవ మా ఇంటికి నీళ్లు రాక. అలా మూడు నాలుగు రోజులకి వేస్తాడు, ఎంటిక దొడ్డు దొడ్డు పోస్తాడు, రెండే ప్యాకెట్లు వస్తాయి అవి సుధా.
ప్రాబ్లం అంతే, ఏం లేదు అందులో చెప్పడానికి.
అబ్బా నీకే నీ అయ్యకు గట్టిగా రాదా?
అందరికి ఉన్న గోసనే
చెప్పరాదు
చెత్త బండి సుధా రాదు
ఆమె చెప్పింది అంతే. ఇక
నాలుగు ఐదు రోజులకు ఒకనాడు వస్తుంది కేసీఆర్ నల్ల సన్న సన్నం వస్తుంది సార్ నల్ల.
సారు. ఇంటి ముందట చెత్త ఐదు.
నీళ్ళు అందరికి ఏ ఊళ్ళోనైనా నీళ్ళు అంగా ఉన్నాయి, మా ఊళ్ళోనైనా
ఒకనాడు అది ఎంటిక దొడ్డే నెలకు యాభై రూపాయలు అంటారు, నీళ్ళు సరిపోవా?
అవి పెడతారు, ఐదు నిమిషాలు కూడా రావు, బంద్ అవుతాయి మళ్ళా.
మరి నల్ల పోతలేదు. గరిపట్టు నల్ల బిల్లు కడితే గ్రామ పంచాయతీ నల్ల మంచిగా పెడతామన్నారు. గరిపట్టి నల్ల బిల్లు కట్టినా మళ్ళీ మాత్రం నీళ్ళు వత్తలేవు. ఈడికి అట్లా కట్టి నేను నెల రోజులు అవుతుంది బిల్లు కట్టి, నల్ల ఓపిత్తలేరు మాకు. మా గత ఏంది సారు చెప్పుర్రి మీరే.
అందరికీ కరువు ఉన్నాయి సారు, నీళ్లు పెట్టాలి. నీళ్లు ఏ ఊళ్ళోనైనా ఫుల్లు నీళ్ళు, మా ఊళ్ళోనే నీళ్ళ కరువు, మా ఊళ్ళోనే గోసున్నది, నల్లల గోసే మా ఊళ్ళో ఉన్నది.
ఆయన ముఖం.
ఎందుకు ఇట్లా చేస్తారు సార్లు? అందరూ చూసుకోరు మీరు వచ్చి, ఇండ్లలో నీళ్ళు ఉన్నాయా లేవా? ఇదంతా గోసేందుకు? పండుగలాయే, పబ్బాలాయే, బట్టలాయే, బతుకు ఏంది, మా బాధలేంది చెప్పుర్రి మీరే. మీకు ఇష్టమైనట్టు మీరు చేస్తే మరి మా బతుకులు ఎట్లా కావాలి?
ఏమస్తలేవు, ఒక్క చుక్క నీళ్ళే రా రాక ఇప్పుడు పది రోజులు అవుతుంది నల్ల నల్ల బంద్ అయ్యి. నీళ్ళు లేవు, ఏం లేవు, ఒక్క బకెట్ నీళ్ళు కూడా లేవు ఇంట్లో. ఇప్పుడు నీళ్ళు బాగున్నది.
ఈ అయితే ఇక మోసుకొచ్చుకోవాలి మేము ఇక.
ఇప్పుడు మాకు నీళ్ళు పెట్టాలి, కేసీఆర్ నీళ్ళు మంచిగా పెట్టాలి మాకు.
రెండు సార్లు
దానికి ప పది రోజులకు ఒకసారి నీళ్ళు వస్తానే, రెండు రోజులకు ఒకసారి అయినా నీళ్ళు పెట్టాలి మాకు. కేసీఆర్ నీళ్ళు ఫుల్ పెట్టాలి నీళ్ళు. ఒక పది నిమిషాలు పెడితే ఎన్ని వస్తాయి అవి? సరిపోనే సరిపోవు అవి.
మూడు బకెట్లు వస్తున్నాయి అని చెప్పు.
ఒక గంట సేపు అన్నా పెట్టాలి.